తీర్పును ఇచ్చారని చెప్పొచ్చు. ఎందుకంటే బీజేపీ ఎన్ని మరి ప్రజలను ప్రలోభ పెట్టినా కూడా, ఎన్ని రకాల ప్రజలను ఆకర్షింప చేసుకోవడానికి ప్రయత్నించినా కూడా 400 సీట్లు గెలుస్తామనేటువంటి ఒక ఆలోచనతోటి ప్రజల ముందుకొచ్చి మరి వాళ్ళు అనుకున్న స్థాయిలో ఓటర్లను ఆకర్షించుకోలేకపోయారనేది ఈ ఫలితం చెప్తా ఉంది. ముఖ్యంగా మరి ఈరోజు వరంగల్ నియోజకవర్గంలో కడియం కావ్య గారిని పోటీలో నిలబెట్టినప్పుడు మేము ఆ రోజే చెప్పాము, వరంగల్ సీటు తప్పకుండా కైవసం చేసుకుంటామని చెప్పి. మరి కడియం శ్రీహరి గారు ఒక మచ్చలేని నాయకుడు, ఆయన కూతురుగా కడియం కావ్యను ప్రజలు తప్పకుండా ఆదరిస్తారు అని చెప్పినాము. అదే పద్ధతిలో ఈరోజు కడియం కావ్య గారు 2 లక్షల పైచిలుకు మెజారిటీతో గెలవడం మాకందరికీ కూడా సంతోషంగా ఉంది. అదేవిధంగా నన్ను మరి ఇప్పుడు వరంగల్ ఈస్ట్ విషయానికి వచ్చినప్పుడు ఇక్కడ క్రాస్ ఓటింగ్ బాగా జరిగింది. మొత్తం టీఆర్ఎస్ వాళ్ళు డబ్బులు పంచి బీజేపీకి ఓటేయమని చెప్పి మరీ పంచడం జరిగింది. నా అసెంబ్లీ ఎన్నికలకు ఇప్పటికి చూసుకుంటే 20,000 ఓట్లు మాత్రం టీఆర్ఎస్ కు వచ్చినాయి, 70,000 ఓట్లు బీజేపీకి వచ్చినాయి. అప్పుడు 45,000 ఓట్లు టీఆర్ఎస్ కు వచ్చినాయి, అప్పుడు 50,000 ఎంతో బీజేపీకి వచ్చినాయి. అంటే దీన్ని బట్టి పూర్తిగా పట్టణ ప్రాంతంలో బీజేపీ ఓటర్లు ఓటుకు టీఆర్ఎస్ ట్రాన్స్ఫర్ అయింది, టీఆర్ఎస్ ఓట్లు ట్రాన్స్ఫర్ అయినాయి అని తెలియజేయడం జరుగుతూ ఉంది. ఏది ఏమైనా కూడా కావ్య గారు భారీ మెజార్టీతో గెలవడం మాకు చాలా సంతోషంగా ఉంది. మరి దేశంలో కూడా ఇండియా కూటమి భారీ ఎత్తున సీట్లు గెలుచుకోవడం కూడా చాలా హ్యాపీగా ఉంది. మరి ప్రజల తీర్పును మేము శిరసావహిస్తా ఉన్నాం కాంగ్రెస్ పార్టీ తరఫున అని తెలియజేస్తూ కడియం కావ్య గారికి శుభాకాంక్షలు తెలియజేస్తాం. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల వైవిధ్యమైనటువంటి తీర్పు అండి, అది మేము ఎక్స్పెక్ట్ చేశాము. ఎందుకంటే అధికారం అనేది వచ్చినప్పుడు దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఒక నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాల్సింది. ఎప్పుడైతే ఆయన కక్ష సాధింపు పరిపాలన మొదలు పెట్టాడో దాంతోటే అర్థమైపోయింది నెక్స్ట్ టైం ఆయన గెలవడని. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టినప్పుడే అప్పుడే డిసైడ్ అయిపోయారు ఓటర్లందరూ కూడా, మళ్లీ వస్తే అడ్మినిస్ట్రేషన్ పరంగా, డెవలప్మెంట్ పరంగా మరి ఆంధ్రప్రదేశ్ బాగుపడాలంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండాలని వారు కోరుకున్నారు. మరి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా కావడం ఆంధ్రప్రదేశ్ ప్రజల అదృష్టంగానే భావిస్తున్నారు.